ధర్మానికి వ్యతిరేకంగా మనం పనిచేసినామంటే భగవంతునికి వ్యతిరేకంగా మనం పనిచేసినట్లే అక్కడ అశాంతి చోటు చేసుకుంటున్న మానవంలో అశాంతి ఎప్పుడైతే మానవుని మనసులోకి వస్తుందో వాళ్ళ క్షణం జరుగుతుంది ఎక్కువ కాలం బ్రతికే అవకాశం కూడా ఉండదు కాబట్టి కొంతమంది ఆలోచన ఎట్లా ఉందనేది ఉపనిషత్తులు నానాడు చెప్పిన మాట ఏంటంటే ధనముంటే దేన్నైనా సాధించవచ్చు ధనము లేకపోతే మానవానికి లేదు కాబట్టి ధనం కావాలి కావాలి అనే ఆలోచనే మానవునికి ధన వ్యామోహం మానవుని పతనావస్థలు ఉంది కాబట్టి ఆ ధనం ఎటువంటిది అంటే సంపన్నుడు హాయిగా నిద్రించే అవకాశం లేదు పేదవాడు కూడా హాయిగా నిద్రించే అవకాశం లేదు వీళ్ళిద్దరికీ సంపన్నునికి పేదవానికి ఇద్దరికి కూడా సంపద వలన సంపద లేని వలన భయం ఆవరిస్తుంది ఎందుకు భయం ఆవరిస్తుంది అంటే సంపాదించుకున్నవాడు ఈ ఆస్తులన్నీ ఏమైపోతాయో ఎవడు దేశకు ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పి కొంతకాలం వీనికి రక్షణ ఇస్తుంది ధనం వీనికి రక్షణ ఇస్తుంది కొన్నాంటికి కొంత కొంత ఎక్కువైపోయిన తర్వాత దానికి బిడ్డ కాపలా ఉండాలి ఆ డబ్బు ఎవడు పట్టుకెళ్ళిపోతాడో ఎవడు తీసుకు అనే భయం పుడుతుంది ఈ వానికి ఎట్లా ఉంటుందంటే ఈరోజు రాత్రికి ఎక్కడ అన్నం దొరికింది రేపు మధ్యాహ్నం ఎక్కడ దొరుకుతుంది దొరుకుతుందో అని వాణి భయం సంపద వలన సంపద లేని వలన ఉన్నవాడు లేని వాడు ఇద్దరు కూడా భయంతో జీవిస్తారు భయం వానికి భగవంతుడు దర్శనం కాడు కాబట్టి ఈ సంపద సంపద లేమన్నా ఇక్కడ ఒక తేడా ఉంది ఇది అన్నం దొరికింది అనుకోండి హాయిగా పండుగ నిద్రపోతాడు సంపన్నుడు హాయిగా నిద్రించే ప్రసక్తే లేదు మీరు అనుకుంటుంటారు మంచి బట్టలు కాలు వేసుకొని తిరుగుతుంటారు ఇల్లని వానికి రాత్రిపూట నిద్ర బాట కో తన గోడకేసి కొట్టుకుంటూ ఉంటాడు కాబట్టి ధనము అవసరమే కానీ అది వ్యసనంగా మారితే దుర్భరమైన పరిస్థితులు నెట్టివేస్తుంది కాబట్టి అది ఎట్లా దారిందంటే సంపాదించి సంపాదించి ఎవరికి ఏది ప్రోత్సహకారం చేయకుండా పోగు చేసేవాడు రోడ్ల మీద పిచ్చు తుప్పు పేపర్లు లేరుకొని పిచ్చు కానీ అంతా పోగు చేసి వదిలిపెట్టి వెళ్ళిపోతాడు ఎందుకంటే ధనము యొక్క స్వభావం నిరంతరము మార్పు చెందుతుంది మానవ దేహం కూడా నిరంతరము మార్పు చెందుతుంది బాల్యము యవ్వనము వృద్ధాప్యము మరణము ఎట్లా మానవ దర్శనం వస్తున్నాయో ధనం కూడా నిన్న ఒకరిది నేడో ఒకరిది రేపు ఎవరిదో తెలియదు ఆ విధంగా మార్పు అక్కడైనా జరగచ్చు లేదా మనమైనా లేకుండా పోవచ్చు కాబట్టి ధనమే శాశ్వతం అనుకుంటే అది అజ్ఞానం దాన్ని విడిచిపెట్టండి ఆ బావలు మీలో నుంచి ఘటన పడితే మీ జీవితం ఉత్తమంగా మారుతుంది ఉభా తృష్ణ నాకన్నీ చెప్తే సమయం ఉండదు కాబట్టి సమయం ఎప్పటికే లేట్ అయిందని చెప్పిన నేను కూడా ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు కాబట్టి లాస్ట్ ఒక శ్లోకం చెప్పి ముగిచ్చేస్తాను మీకు చాలామంది స్వామి వివేకానందంటే చాలా ఇష్టం అన్నీ చేస్తూ ఉంటారు ఆయనకి కఠోపనిషత్తు అనేది చాలా ఇష్టం కఠోపనిషత్తులో మరణాన్ని గురించి ఎక్కువ ఉంటుంది మృత్యువుని గురించి ఆ మృత్యువుల గురించి పన్నెండు సంవత్సరాల వయస్సు గల అనేవాడు ఒక ప్రశ్న వేస్తాడు మానవుడు మరణించిన తరువాత ఏమైతాడు ఉంటాడా లేదా మళ్ళా పుడతాడా లేదా ఏం జరుగుతుందని ప్రశ్న వేస్తాడు అక్కడ వేసినప్పుడు నీకెందుకురావన్నీ కూడా అనవసరమైనవి నువ్వు చిన్న వయస్సునిది నీకు అవసరం వేదనతో ఎంత చెప్పినా వినడు అక్కడ ఆ శ్లోకం ఒక్కటి చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాం స్మిన్ నిదం చికిత్స ప్రణ్యం తస్మా నా చి అంటే నీ చిన్న వయసురా నీకెందుకు కావాలంటే సంపదిస్తా పిల్లల్నిస్తా ఇస్తా బాయులు ఇస్తా రాజ్యాధికారం ఇస్తా ఎది కానీ కోరుకో అది రహస్యమైంది మరణాన్ని గురించి అడగద్దు అది గోప్యమైంది చెప్పినా నీకు అర్థం కాదంటే అప్పుడు అంటాడు ఎస్మిన్ నిదం చికిత్సంతి మృత్యు ఎత్ సాంప్రదాయ మగతి బ్రూహినస్త యో అయం గూఢ మనం ప్రవిష్టం నాణ్యం తస్మా నచికేత ఉణితే అయ్యా ఇది నావక్కనికి సంబంధించిన ప్రశ్న కాదు భూమిపై ఎన్ని కోట్ల జనాభా ఉందో ప్రతి వాడు కూడా మరణాన్ని గురించి యోచించిన సార్లు జీవితంలో దేన్ని యోచించడం లేదు ఇది సర్వమానవాళి ప్రశ్న ఉంది కాబట్టి ఈ మానవుల యొక్క సంశయాన్ని తీర్చాలి అని చెప్పి నేను అడుగుతున్నాను కాబట్టి దానికి నువ్వు సమాధానం చెప్పాలి కాబట్టి దీనికి సమాధానం చెప్తే మృత్యువే బ్రతుకు చిన్న ప్రశ్న లేబుతుంది ఎన్నిసార్లు మనం మృత్యువుని చేయించినా అంతిమంగా మృత్యువు కాటేస్తుంది అనివార్యంగా మృత్యువే చేయిస్తుంది కాబట్టి జీవితం అశాశ్వతమైంది అక్కడ అన్నప్పుడు చెప్తాడు అతను అయ్యా నా గురించి అడగడం లేదు నేను ఈ లోకంలో గొప్ప గొప్ప సంపన్నుల నుంచి సామాన్యుల వరకు పండితుల నుంచి పామర్ల వరకు కర్శకుల నుంచి కార్మికుల వరకి చివరికి ఏ ఆస్తిత్వమో లేకుండా భోజు పెట్టుకొని పెట్టుకుని రోడ్డు మీద అడుపు తింటూ పోయేవాడు భిక్షాటను చేసుకునేవాడు కూడా ఒక శవాన్ని మోసుకొని పోయేటప్పుడు చూస్తే పైకంపితుడైతాడు ఏదో ఒక రోజు నన్ను కూడా ఈ విధంగా తీసుకెళ్ళిపోతారేమో అని భయం కలుపుని కలుగుతుంది మళ్ళా కట్నం గుర్తొస్తుంది ఇంటికి పినాక తన్నడము తల్లించుకోవడం ఎన్ని మామూలు అక్కడ ఆ క్షణంలో వైరాగ్య భావం వచ్చినా కూడా మళ్ళీ లోక విషయాలు లేక వచ్చేస్తాడు అవన్నీ మర్చిపోతాడు మళ్ళీ యధావిధిగా తప్పులు చేస్తూనే చేస్తూనే ఉంటాడు కాబట్టి మిత్రులారా ఈ లోకంలో అయితే మనం ఒంటరిగా వచ్చాం అనేక బంధాలను పెనవేసుకుంటున్నాం మిత్రులు స్నేహితులు బంధాలు అనుబంధాలు ఎన్నో పెనవేసుకుంటున్నాం ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి ఇవన్నీ కూడా జీవితంలో సాక్షిభూతాలుగా మిగులుతాయి తప్ప మరణవాసనమైన క్షణంలో ఏవి కూడా మనల్ని కాపాడి ఒక్క క్షణం కూడా మళ్ళీ తిరిగి బ్రతికించలేము అనుమానం లేకుండా రానున్న కాలంలో ఖచ్చితంగా మనందరం కూడా ప్రపంచాన్ని వెళ్ళిపోవాల్సిన రోజు ఒకటి ఉందని సత్యాన్ని గుర్తు పెట్టుకొని ప్రతి అడుగు వేసేటప్పుడు కూడా ఇతరులకు హాని కలగకుండా ఇతరుల నొప్పించకుండా ఇతరులు కష్టపెట్టకుండా ఉత్తమంగా ప్రతి మానవుడు జీవిస్తే ప్రతి మానవ జీవితం శాంతి ప్రేమ ఆనందాలతో పరిపూర్ణం అవుతుంది ఆ విధంగా ఈ దర్శనపట్నంలో ఉండే ప్రజలందరూ కూడా శాంతి ప్రేమ ఆనందాలతో పరిపూర్ణతో నాశపడుతూ సెలవు తీసుకుంటున్నాం నమస్తే Thank you, sir.